చూపించు. మీరంతా ఇది చూస్తున్నారు కదా, ఇదే కుంభాభిషేకం మార్కెట్. ఇక్కడ మార్నింగ్ 5:30 నుంచి 7:30 8 వరకు కూడా మనకి మెటీరియల్ లోడ్ అవుతూ ఉంటుంది. ఓకే, అది మీరు తీసుకెళ్తున్నారు చూసారు, అది క్రాకర్ ఫిష్, కొంచెం పెద్ద సైజ్ది. అవి పాములు అంటారు. ఇంకా మీకు కొన్ని ఐటమ్స్ చూపిస్తారండి. ఇది కింగ్ ఫిష్, కోనెం అని కూడా అంటారు తెలుగులో. ఓకే, ఇది బ్యాట్, అభిలాష్ అని కూడా అంటారు. ఇవన్నీ కూడా కింగ్ ఫిష్, డిఫరెంట్ సైజెస్ ఉంటాయి. ఈ కింగ్ ఫిష్ వచ్చేసి మాక్సిమం 7, 8, 9 kgs వరకు కూడా వస్తుంది ఒక్కోటి. ఎలా వీడియో చేస్తున్నాం చిన్నది. ఇది బ్యాక్ ఫిష్ అంటారు అభిలాష్. ఇది మనకి ఫంక్షన్స్లో వాటిలో మీరు బోన్లెస్ లాగా చేసుకొని చేసి చూపిస్తే బాగుంటుంది. చూసారు సైజ్ ఎంత ఉందో. ఇది బ్యాట్ ఫిష్, అభిలాష్ అని కూడా అంటారు దీన్ని. దీన్ని ఇంకా ఇక్కడ లోకల్గా ఫిడేల్ అని కూడా అంటారు. ఇదిగోండి, ఇవి కూడా బ్యాట్ ఫిషే, జల్లలు అంటారు వీటిని. ఇవి జల్లలు. ఇవన్నీ ఫ్రెష్ క్యాచ్ కుంభాభిషేకం మార్కెట్లో. ఫ్రెష్ క్యాచ్ అంటే మాక్సిమం వన్ డేలో క్యాచ్ చేసుకొని వచ్చేస్తారు ఇవి. ఓకే, మాక్సిమం వన్ డేలో క్యాచ్ చేసుకొని వచ్చేస్తారు. వెంటనే పడిన వెంటనే అవి ఐస్లో పెట్టేస్తారు అనమాట. సో ఇవన్నీ పాంప్రెట్స్, మీరు చూస్తున్నవన్నీ పాంప్రెట్స్ ఇవి. ఇది చైనీస్ పాంప్రెట్ అనమాట. ఓకే, చైనీస్ పాంప్రెట్కి నేను వైట్ పాంప్రెట్కి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. ఏంటంటే క్లియర్గా చూస్తే ఈ చైనీస్ పాంప్రెట్లో ఇలా కొంచెం మచ్చ వస్తుంది. ఓకే, ఈ షేడ్ వస్తుంది అనమాట. మీకు వైట్ పాంప్రెట్ చూపిస్తాను.
ఇది వైట్ పాంప్లెట్. వైట్ పాంప్లెట్ ఉంది కదా, ఇది ఇలా కంప్లీట్ వైట్ వస్తుంది. ఇక్కడ జస్ట్ ఎక్కడ లైట్గా బ్లూయిష్ షేడ్ వస్తుంది. ఇది వైట్ పాంప్లెట్.